అభిమాన నాయకుడికి ఘన నివాళులు. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకుని వారి అభిమాని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు గుగులోతు రాములు నాయక్ గారు శనిగాపురం శివారు బోడతండలో వినూత్న రీతిలో వైఎస్ఆర్ గారికి ఘన నివాళులు అర్పించారు. తమ పొలంలో వైఎస్ఆర్ గారి ఫోటోకు దండ వేసి నివాళులు అర్పించారు. వైఎస్ఆర్ గారు చేసిన సేవలను గుర్తుకు తెచ్చుకున్నారు. మహానేతను కోల్పోవడం చాలా బాధాకరమని, వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి అడుగుజాడల్లో నడిచి ప్రజలకు సేవ చేస్తే భాగ్యం కలగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తండా మహిళలు, రైతులు బోడబాలు, బోడ మాన్సింగ్, బోడ అమాన్ సింగ్, బోడ శాంత్రి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా మరి మహబూబాద్ మండలం, మహబూబాద్ జిల్లా శనిగపురం గ్రామంలో కూడా 10వ వార్డు లోపల మేము ఈరోజు వారికి నివాళులర్పించడం జరుగుతున్నది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రైతు బాంధవుడు, రైతు యొక్క బాధలు, రైతు యొక్క కష్టపడేటువంటి బాధలు, సాధక బాధలు అన్నీ తెలిసిన నాయకుడు. కాబట్టి ఈ రాజశేఖర రెడ్డి గారికి యావత్ తెలంగాణలో ప్రజలు మొత్తం కూడా వారికి ఈరోజు ఈ 16వ వర్ధంతి చేయడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ వర్ధంతి చేయడం జరుగుతుందంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి 108 అయితే కావచ్చు, 104, ఆరోగ్యశ్రీ, చిన్న పిల్లవాడితో మొదలు పెట్టుకుంటే మరి పెద్దలతోటి కూడా ఇవాళ గొప్ప అద్భుతమైన మరి పథకం పెట్టి మరి ఆరోగ్యశ్రీ పథకం పెట్టినటువంటి వ్యక్తి ఈ రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారు మరి ఇవాళ తెలంగాణలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి వేల మందికి ఇలా గుండె ఆపరేషన్ చేయించినటువంటి వ్యక్తి ఎవరంటే ఇవాళ ఈ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆ పేరు ఎందుకు చెప్తున్నాం అంటే, మరి ఇవాళ నేనే కావచ్చు, నాకు 2008లో హార్ట్ ఆపరేషన్ అయినది. మరి నాకు ఉన్నటువంటి భూములు 3 ఎకరాల భూమి అమ్మినా కూడా నాకు 2008లో నాకు ఆపరేషన్ కాకపోవు. మరి ఎందుకంటే ఈ రాజశేఖర రెడ్డి గారి ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి మరి మొట్టమొదటి ఆపరేషన్ మహబూబాద్ జిల్లాల మా శనిగపురం గ్రామం లోపల నాకు చేయడం జరిగింది. ఎందుకంటే మరి ఆ రోజు నా ఆపరేషము కావాలంటే నా కిడ్నీలు, నా పిల్లగాళ్ళ కిడ్నీలు, నా భార్య కిడ్నీలు అన్నీ అమ్మినా కూడా నాకు 5,000 లక్షలు అప్పుడు రావు. అందుకోసమే ఈ మహానుభావుడు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి నాకు ఇవాళ 5 లక్షలతోటి ఆపరేషన్ చేయడం జరిగింది. నాకే కాదు, తెలంగాణ ఉన్న ప్రజ మొత్తాన్ని కూడా ఇలా మంచి పథకం పెట్టిన వాటికి వారు కూడా ఈరోజు ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా ఉండే పరిపాలన అంటే అప్పుడు సూపర్గా చేసిండు. మరి అందుకోసమే ఈ రోజు తెలంగాణ ప్రజలు కూడా వారి ఆత్మకు శాంతి కలగాలని మేము ఈ రోజు రైతు పక్షాన మరి ఇది చేసుకుంటూ చేస్తున్నాం. జోహార్ రాజశేఖర రెడ్డి గారు, అమర హై రాజశేఖర రెడ్డి గారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.